ఏపీ ఉద్యోగులు, పెన్షనర్లకు బకాయిలు కొండంత, చెల్లింపులు గోరెంత. పెన్షనర్లకు ప్రత్యేక కార్పొరేషన్పై ఉద్యోగ సంఘాలు. ఇక విషయంలోకి వెళితే, పీఆర్సీ అమలు, మధ్యంతర భృతి మంజూరు, ఆర్థిక బకాయిలు చెల్లింపు వంటి మేనిఫెస్టో హామీలు అమలు కోరుతూ రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఎస్టీయు ఆధ్వర్యంలో దశలవారీ ఉద్యమం చేపడుతున్నట్లు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మల్లు రఘునాథ్ రెడ్డి, ఎల్ సాయి శ్రీనివాస్ తెలిపారండి. సిపిఎస్ విధానాన్ని పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారానికి కృషి చేస్తామని, ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ అమలు చేస్తామని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి ప్రకటిస్తామని, ఆర్థిక బకాయిలు చెల్లింపుకు ఏర్పాటు చేస్తామని, పెన్షనర్లకు పెన్షన్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు పూర్తయినా ఏ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించలేదన్నారు. సిపిఎస్ విధానాన్ని పునఃసమీక్షిస్తామని చెప్పిన ప్రభుత్వం ఎంతవరకు ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలతో చర్చించలేదన్నారు. అలాగే 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ అమలుపై నిర్ణయం తీసుకోకుండా సమాచారం తీసుకోవడంతోనే సరిపుచ్చుతున్నారన్నారు. 2023 జూలై నుండి అమలు కావాల్సిన 12వ పిఆర్సీ కొరకు కమిషన్ ఏర్పాటుపై సాచివేత ధోరణి అవలంబిస్తుందన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి 12వ పిఆర్సీ కమిటీ ఏర్పాటు చేయాలని, 30% మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్ చేశారు. అలాగే 11వ పిఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు తదితర ఆర్థిక బకాయిల చెల్లింపుకై రోడ్డు మ్యాప్ ప్రకటించాలని కోరుచున్నప్పటికీ అరకొర చెల్లింపులు చేయడం వల్ల 30,000 కోట్లకు పైగా బకాయిల చెల్లింపు ఎప్పటికీ పూర్తవుతుందో తెలియడం లేదన్నారు. పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి పెన్షన్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు ఆ ఊసే ఎత్తడం లేదన్నారు. రాబోయే విద్యా సంవత్సరం లోపభూయిష్టమైన అసిస్టెంట్ రిజిస్టర్లు, మూల్యాంకన విధానం, విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలకు మించి నిర్మాణాత్మక, సంగ్రహణాత్మక పరీక్షలకు అమలు చేస్తున్న కేంద్రీకృత పరీక్ష విధానం, బోధనేతర పనులు, పాఠశాలల్లో మాతృభాష మాధ్యమం అమలు, నూతన పాఠ్య పుస్తకాలు ఏర్పాటు, జిల్లా కామన్ ఎగ్జామినేషన్ బోర్డుల ద్వారా ప్రశ్నాపత్రం తయారీ మొదలగు అంశాలను విద్యాశాఖ ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి తర్వాత అమలు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే మేనిఫెస్టో హామీల అమలు కోరుతూ జనవరి నెలాఖరున మండల స్థాయిలో, ఫిబ్రవరి మొదటి వారంలో జిల్లా కలెక్టరేట్ల దగ్గర బడ్జెట్ సమావేశాల సందర్భంగా చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిస్తున్నట్లు తెలిపారు. దశలవారీ ఉద్యమ కార్యాచరణలో ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రభుత్వానికి తమ నిరసనను తెలియజేయాలని పిలుపునిచ్చారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల ఆర్థిక సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలన్నారు.